పిట్టలెల్లేపల్లె మాది. మొన్న ఇరవై ఒక్క తారీఖు మంగళవారం రోజున నేను కొలనూరుకు కందుల సదాశివ్, దొడ్ల బాపురావు, నేను ముగ్గురం కలిసి కారులో వెళ్ళి తిరిగి వస్తుండగా గోపరపల్లె ఎడ్ల బండ్ల తోవకు మనం కార్లో వస్తుంటే కనబడడం జరిగింది. మళ్ళీ ఈరోజు
గురువారం
ఈరోజు గురువారం గురువారం రోజున మా పిట్టలెల్లేపల్లె
శివ
శివారు మన గ్రానైట్ గుట్టకు అడుగులు కనపడడం జరిగింది.
కెనాల్ పంట.
కెనాల్ పొంటి ఆ గుట్టకు అక్కడే ఉన్ అందులోకే పోయిన మన ఎస్ఐ కానీ మన ఆ ఫారెస్ట్ ఆఫీసర్ కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మా పిట్టలెల్లేపల్లె కానీ గోపురపల్లె కానీ మద్దికుంట కానీ ప్రజలందరూ భయభ్రాంతులకు గురి అవుతున్నారు. కొంత తొందరగా ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి తొందరగా పట్టుకుంటే మా భయం అనేది కొంచెం తగ్గడానికి తగ్గుముఖం పడుతుంది. బయట తిరగడానికి కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఇప్పుడు సీజన్ కాబట్టి నార్లు పోసుకోవడం అటు ఇటు ఉన్నది కాబట్టి బాగా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒక్కటి కాదు, నాలుగు చిరుతపులులు వచ్చినాయి. మద్దికుంట శివారు నుంచి కెనాల్ పొంటి నిన్న వర్షం పడుతోటే ఆ కెనాల్ పొంటి అచ్చులు కనబడుతున్నాయి. ఆ అచ్చులు చూసి మేము ప్రజలమందరం భయభ్రాంతులకు గురి అవుతున్నాము. ఈ మన పిట్టలెల్లేపల్లె క్వారీ గుట్టకు వెళ్ళడం జరిగింది. అచ్చులు కూడా మాటిపోయినట్టుగానే గుర్తించినాం. మేము మేము భయాందోళనకు గురి అవుతున్నాం. బాగా ఉన్నట్టుగా అనుమానం. ఒక మూడు పిల్ల చిరుత పులులు ఉన్నట్టుగా తెలుస్తుంది, కనబడుతున్నాయి. ఇరవై ఒక్క తారీఖు రోజు ఒకటే చూడడం జరిగింది. ఈ రోజు మాత్రం అచ్చులు, తల్లి అచ్చులు, పిల్ల అచ్చులు కనబడుతున్నాయి. మూడో నాలుగో తిరుగుతున్నట్టుగా మాకు అనుమానం వచ్చింది.
ఇక్కడ కనిపిస్తాను చిన్న పిల్లలు.
అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు ఉన్నాయి కదా.
ఇది నాకు
ఈడొకటి ఉన్నది, ఇగో ఈడొకటి ఉన్నది,
ఏ చిన్న పిల్లలు నాకు ఇక్కడ కనిపిస్తాను చిన్న పిల్లలు.
ఇక ఇటు సైడ్ కూడా ఒక చిన్న పిల్లలు. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు ఉన్నాయి కదా.
ఇది నాకు తవ్వ కాబట్టి మొత్తం బ్లాక్ అయిపోయినాయి.
ఇది ఇటు కచ్చ ఇంకా రోడ్డు ఉన్నది.
ఇది చిన్న పిల్ల కదా.
చిన్న పిల్లలు ఈ పక్క అదే పిల్ల తల్లి కలిపి వచ్చింది.